The eleventh has made the glorious teachings of the Lord available to us. Gita Jayanti is celebrated worldwide by all those who revere Bhagavad Gita and as a mother and respect her, especially devotees of Krishna. Mass recital of the seven hundred slokas from eighteen chapters chanted throughout the day. As you all know that Srinidhi School will be the first to encourage the new talent and bring out the innovative programs for the success of our students. Now, it's a time to invite our chief guest onto this dais. Let me invite Mister Jadiya as a guest of this program to be honored onto the dais. For this event to be honored onto
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం దీపో నమస్తు నమస్తుతే. అసతో మా సద్గమయ మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ అమృతం గయ. ఓం శాంతి శాంతి శాంతి.
మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర వీర వినాయక పాద నమస్తే. మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర వీర వినాయక పాద నమస్తే.
వినాయక పాద నమస్తే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సిద్ధిర్భవతు మే సదా. నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాధరే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాధరే మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మి నమోస్తుతే. చంద్రతారాధికం రమణసాత్వికం శివం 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 శివం.
ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ మో పుత్రేణ తవ శిష్యేన ధీమతా.
శూరాయ భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథ. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదాహం భక్తి ఉపాహృతం అశ్నామి ప్రయతాత్మనః. సాత్వికా దేవా ये శాస్త్రావిధిముత్సృజ్య యజంతే తామసీ చేతి తాం శృణు. సత్వానురూప సర్వస్య శ్రద్ధా భవతి భారత. శ్రద్ధామయోऽయం పురుషో యో యశ్రద్ధ స ఏవ స. సాత్వికా దేవాన్ యక్ష రక్షాంసి రాజసా. ప్రేతాన్ భూతగణాంశాన్యే యజంతే తామసా జనా. శాస్త్రావిహితం ఘోరం తప్యంతే ఏ తపోజనః. కామరాగాబలాన్వితా కర్షయంతా శరీరస్థం భూతగ్రాసురనిశ్చయాన్. ఆహారస్వపి సర్వస్య సదా దానం తేషాం వేదమిమం శృణు. ఆయుః సత్వబలారోగ్య సుఖామి యాతయామరసం పూతి పర్యూషితం చ యత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసా ప్రియం. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి.
దారి అయిన అర్జునుడు ఉండు చోట సంపదలు, సర్వ విజయములను, సకలైశ్వర్యములను, సుస్థిరమైన నీతియు ఉండును.
సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః. అజో నిత్యః శాశ్వతోऽయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. యస్వేంద్రియాణి మనసా నియమ్య రమతే గుణః కర్మేంద్రియైః కర్మయోగం ఆసక్తః స విశిష్యతే. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన భస్మభద్రమివాంబస. శనైః శనైరుపరమే బుద్ధ్యా బుద్ధి గృహీతయా ఆహ ఆత్మసంస్థాం మనః కృత్వా న కించిత్ చింతయన్ మత్తరమన బ్రహ్మ వ్యాహరన్నామన స్వయం యః ప్రయాజం ధనం దేవం సయాతి పరమాగతిం. తేషాం నిత్యానిరుద్ధానాం యోగక్షేమం వహామ్యహం. యద్యద్విభూతిమత్తత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవాగతత్వం మమ తేజో శతం భవ. మత్కర్మ కృత్వత్పరమో మద్వర్తతం భవత్యతః నిర్వైవ సదా భూతేషు సమామే పాండవ. సంతుష్టా సతతం యోగి యదా మాదన నిశ్చయః మయ్యద్వితా మనో బుద్ధిః యో భక్త
హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ. హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ. సురనుత వందిత దేవర గణపతి గణపతి పౌతం ప్రసన్నవదనం.
జ్ఞానం మతం మమ. నానాం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేతి మద్భావం సోऽధిగచ్చతి. నిర్మాణమోహాధికసంగదోష ఆద్యాను విజ్ఞా వినిరుద్ధకామం తన్వై నిరుద్ధ సుఖ సుఖ సర్వం గచ్చ విమూఢా పరమాగయం తత్. అశాస్త్రవిధిముద్రుజ వర్తతే కామకారతః. సత్వానురూప సర్వస్య శ్రేష్ఠా భవతి భారత. శ్రేష్ఠామయోయం పురుషో యో యచ్చత్ర స ఏవ స సర్వధర్మాన్ నిత్యత్య మామేకం శరణం వ్రజ. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా Thank you.
Told us why we have gathered here to celebrate Gita Jayanti. Gita Jayanti అంటే శ్రీమద్ భగవద్గీత పుట్టినరోజు. ఈ భగవద్గీతని భగవద్గీతని ప్రపంచానికి అందించిన సద్గురు మన జగద్గురు శ్రీకృష్ణ మహా మహానుభావుడు. అర్జునుడు మహాభారతంలో యుద్ధం చేయడానికి తనలో తాను సంఘర్షణ పడుతుంటే ఈ శ్రీకృష్ణ భగవానుడు ధర్మం కోసం ఖచ్చితంగా యుద్ధం చేయవలసిందే అని కొన్ని శ్లోకాల గీత రూపంలో అర్జునుడికి ఉపదేశం ఇస్తాడు. ఆ ఉపదేశం చేసిన రోజు ఈ రోజు. దీన్ని సంజయుడు ధృతరాష్ట్రుడికి కూడా ఆ రోజు చెప్పిన రోజు. సో ఈ రోజున మనము ఈ భగవద్గీత పుట్టినరోజుని ఈ శ్రీనిధి స్కూల్లో సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అండ్ మా శ్రీనిధి స్కూల్లో పిల్లలకి ఎన్నో ఉన్నత విద్యలను అందించిన, విలువలతో కూడిన విద్యను అందించాలన్నదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా విలువలు అనే కాలక్షేపాన్ని మర్చిపోతే మనము వృధా అవుతుంది. పిల్లలందరికీ భగవద్గీతలో ప్రతిరోజు ఉన్న శ్లోకాలన్నీ పఠించడం, ఈ రోజుల్లో హిందువుల పవిత్ర గ్రంథం మన భగవద్గీతను దేశ విదేశాల్లో అందరికీ చాటి చెప్తున్న మన భారతదేశం యొక్క గొప్పతనం గురించి పిల్లలందరికీ అందించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. హిందువుల యొక్క పవిత్ర గ్రంథమైన ఈ భగవద్గీత పుట్టినరోజు జరుపుకున్నందుకు దీనికి విచ్చేసిన ప్రముఖులు.
Wow wow okay ఆపండి ఆపండి. ప్రతిసారి ఏదన్నా మంచి విషయం చూస్తే, మంచి విషయం మన టీచర్ చెప్తే ఎప్పుడు కూడా ఏమనుకోవాలి లోపల? వావ్. ఏమనుకోవాలి? వావ్. వావ్ ఫీలింగ్ తప్పకుండా ఉండాలి మనకి. ఈరోజు ఏంటి, మనం ఎందుకు ఇక్కడికి వచ్చాం? గీత గీతా జయంతి అంటే ఏంటి? మనం చాలామంది జయంతులు చేసుకున్నాం, కానీ ఇది ఫస్ట్ టైం గీతా జయంతి ఇక్కడ మనం చేసుకోవడం. అంటే గీతా జయంతి అంటే భగవద్గీత. ఈరోజు శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చెప్పిన రోజు. ఈరోజే భగవంతుడు చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇది ఒక మత గ్రంథం కాదు, ఒక మతానికి సంబంధించిన గ్రంథం కాదు, ఇది ధర్మ గ్రంథము గ్రంథము. ఇప్పుడు మీరు ఒక స్టోరీ విన్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ అదే స్టోరీ వింటారా? బోర్ అవుతారా?
బోర్ అవుతారు. కానీ భగవంతుని స్టోరీస్ యుగ యుగాలుగా అవే స్టోరీస్, ఎప్పుడూ కొత్తదనం ఉంటుంది. అందుకే భగవంతుడు భగవంతుడు అన్నారు. అర్థమైందా మీకు? మన స్టోరీస్ అయితే బోర్ అయిపోతాం. భగవంతుని గురించి, భగవంతుని కథలు, రామాయణము, భాగవతము, భారతము ఏదైనా కూడా మన జీవితాంతం విన్నా కూడా ఏదో ఒకటి కొత్తదనం ఉంటుంది దాంట్లో. అందుకే అవన్నీ భగవంతుని స్టోరీస్. మీకు పిల్లలు, మీకు ఎవరెవరికి శ్రీకృష్ణుని చూడాలి, అమ్మవారిని చూడాలి, సరస్వతి దేవుని చూడాలి, భగవంతుని చూడాలి అని ఎవరెవరు అనుకుంటున్నారు? దించండి. మీ అందరికీ ఒక మార్గం చెప్తాను, చూసే మార్గం. అందరికీ ఫాదర్ మదర్ ఉన్నారు కదా, తల్లిదండ్రులు ఉన్నారా? వాళ్ళే లివింగ్ గాడ్స్ మనకి. వాళ్ళు అంటే భగవంతులు మనకు, భగవత్ స్వరూపులు. మీరు పొద్దున లేవగానే వాళ్ళకి ఏం చేయాలి? భగవంతునికి ఏం చేస్తారు? ఆ భగవంతునికి నమస్కారం చేసినట్టుగా తల్లిదండ్రులకి తప్పకుండా నమస్కారం చేయాలి. మళ్ళీ మీరు స్కూల్ వచ్చినప్పుడు ఏం చేయాలి? బాయ్ చెప్పడం కాదు, వాళ్ళని హగ్ చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? ఆలింగనం చేసుకోవాలి. ఆ మీకు ఎంత మంచిగా అనిపిస్తుంది, మనకి ఇష్టమైన వాళ్ళని తల్లిదండ్రులను హగ్ చేసుకుంటే ఎంత బాగా అనిపిస్తుంది? బాగా అనిపిస్తుందా లేదా? ఆ ఫీలింగే భగవంతుడు, ఇంకోటి ఏమీ లేదు. భగవంతుడు అనేది మనకు ఆ రూపంతో కనిపించడు, మనము ఫీల్ చేయాలి భగవంతుని. ఏదైనా ఫీల్ చేసేదే భగవత్ కార్యము, భగవత్ స్వరూపము. ఇప్పుడు భగవంతుని గొప్పతనం చూడండి. పెద్దవాళ్ళు మీకు మీరు బాగా శ్రద్ధగా వినాలి, పిల్లలకు అర్థం కాకపోయినా. మీకు ఏమొస్తుంది? స్వెట్, చెమట వస్తుంది కదా. ఎక్కడి నుంచి వస్తుందమ్మా చెమట? చర్మం నుండి వస్తుంది. స్వేద రంధ్రాలు అని చెప్తారు. పిల్లలకు తెలియకపోయినా పెద్దవాళ్ళకి తెలుసు కదా, స్వేద రంధ్రాలు అని ఉంటాయి. అంటే దాని నుంచి మనం ఎక్సర్సైజ్ చేసినా ఆట ఆడినా చెమటలు వస్తాయి. మరి ఆ స్వేద రంధ్రాలు మనం ఈత కొట్టాం, లేకపోతే మనం స్నానం చేస్తున్నాం, మరి ఆ నీళ్లు ఆ స్వేద రంధ్రాల నుంచి లోపలికి వెళ్ళాలి కదా, వెళ్తాయా? వెళ్ళవు. ఇది ఎవరి మాయండి అంటే లోపల నుంచేమో మనం శ్రమించినప్పుడు చెమటలు రావాలి అని షటర్ ఓపెన్ అయ్యి, మనం స్నానం చేస్తే నీళ్లు లోపలికి పోవద్దని షటర్ క్లోజ్ చేసేది ఎవరు? ఎవరు? అదే భగవంతుడు. ఇదే నేల, ఒకటే నేల, అదే నీరు.
అదే గాలి, ఇటు పక్కనేమో మిర్చి, ఇటు పక్కనేమో చెరుకు, రెండు పండుతాయి తెలుసు కదా మీకు. మిర్చి ఎలా ఉంటుంది? కారంగా ఉంటుంది. చెరుకు కానీ పండేది ఒకటే చోట, పక్క పక్కనే. నేల అదేనా? నీళ్ళు కూడా, గాలి కూడా. ఈ మహత్యం ఎవరిది? అందుకే మనము నీళ్ళను కూడా దేవతగా పూజిస్తాము. నీళ్ళను కూడా, రాయిని కూడా, గాలిని కూడా, ఆకాశాన్ని కూడా పంచభూతాలు అంటారు వాటిని. మనం ఏమనుకుంటాం, ఈ ఊరికే అక్కడ చెట్టును మొక్కుతుంది అమ్మ, వీరిని మొక్కుతుంది అనుకుంటాం. అది పొరపాటు. ఇవన్నీ కూడా భగవంతుని స్వరూపాలు. ఒక చెడ్డవాడు మంచిగా అవుతాడా? అవుతాడా? నేర్పిస్తారా? నేర్పించారు. ఎక్కడ నేర్చుకోవాలి మనము? ఈ ఆధ్యాత్మిక గ్రంథాల వల్ల నేర్చుకోవాలి. ఎలా జీవించాలి, ఏం చేయాలి అనేది మనకు నేర్పుతుంది ఈ గ్రంథాలు. అవునా కదా? అందుకే ప్రతి ఒక్కరికి కూడా ఆధ్యాత్మికత అవసరము. అందుకే గీతా జ్ఞానం అవసరము. గీతలో భగవంతుడు ఎలా ఉండాలి, భగవంతుడు ఎందుకు భగవద్గీత చెప్పాడు అర్జునుని నిమిత్తంగా చేసుకుని అంటే, ఇప్పుడు ఒక కారు, స్కూటరు బ్రేక్ డౌన్ అవుతుంది. బ్రేక్ డౌన్ అంటే తెలుసా? పాడైపోతుంది. అలాగే అర్జునుడు కూడా బ్రేక్ డౌన్ అయ్యాడు. భగవంతుడు భగవద్గీత ద్వారా ఆయన గీతా జ్ఞానాన్ని నింపితే బ్రేక్ త్రూ అయ్యాడు. అంటే చివరికి ఏమన్నాడు? నష్టో మోహ స్మృతి లభ్యత అని చెప్పాడు. అంటే నాకు అజ్ఞానం పోయింది, జ్ఞానం వచ్చింది అని చెప్పి. ఇప్పుడు భగవంతుడు మన శరీరం ఉందండి, మన చెయ్యి ఎంత పెరగాలో మన మన ఇష్టం ఉన్నంత పెరుగుతుందా, అదే పెరుగుతుందా? ముక్కు ఎంత పెరగాలో అదే పెరుగుతుందా? మనం పెంచుకుంటామా? మన శరీరం మన చేతిలో ఉందా పెరగడము? మన చేతిలో లేదు. ఒకటే మన చేతిలో ఉంది. దానికోసమే మనము ఈరోజు మన శ్రీనిధి ఒలింపియాడ్ స్కూల్కు వస్తున్నాం. అవునా? మరి ఈ జ్ఞానం గురించే ఉండాలి తప్ప వేరే ఆలోచన ఉండాలా? లేదు. అక్కడ బోర్డు పైన మన టీచర్లు వీళ్ళంతా ఎవరైతే టీచర్లు ఉన్నారో మనకు కృష్ణ భగవానునితో సమానము. అవునా? అందుకే వారి పట్ల భక్తి భావన, మనం క్రమశిక్షణతో ఉండి మనము జ్ఞానబోధ విని మనము ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి. అదే మన కర్తవ్యము. వేరే డైవర్షన్ ఉంటే ఏమవుతుంది? మళ్ళీ మనము జ్ఞానవంతులం కాలేము. ఈరోజు నిజంగా నేనైతే ఆశ్చర్యపోతున్నానండి, జ్ఞానం అని మీరు చెప్పారు. రాజేంద్ర గారికి నేనైతే శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీరు నాకు మీరు స్కూల్ నడిపేది డబ్బు కోసం మాత్రమే కాదని నాకు అర్థమైపోయింది. పిల్లలకు జ్ఞానంతో పాటు మంచి సంస్కారాన్ని ఇస్తున్నారు. మీరంతా అదృష్టవంతులు, ఈ స్కూల్లో చదువుతున్నందుకు చాలా అదృష్టవంతులు. ఇంకా పెద్దవాళ్ళ కోసం ఒక విషయం, అబ్బాయి ఇంటి బయట సైకిల్ బిల్లు వచ్చింది. ఏమైనా అమ్మడానికి వస్తే సైకిల్ మీద వచ్చి వాళ్ళు తిరిగి కొడతారు కదా, మనం ఇంట్లో ఉంటే రావడానికి కొడతారా? అలానే ఒక బెలూన్ తరుణి అమ్మే అబ్బాయి వచ్చాడు, బెల్ కొట్టాడు. ఇంట్లో నుంచి ఇలా మీలాంటి పిల్లవాడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అక్కడ బెలూన్స్ అన్ని దారానికి కట్టి ఆ పైకి వెళ్తూ ఉన్నాయి, సైకిల్ పైన కట్టి ఉన్నాయి. ఆ పిల్లవాడు వచ్చి అది చూసి, అంకుల్ ఈ రెడ్ బెలూన్ పైకి పోతుందా వదిలేస్తే అంటే, పోతుంది నా బాబు అని చెప్పాడు. ఓహో, మరి గ్రీన్ బెలూన్ అది కూడా పోతుంది, మరి బ్లాక్ బెలూన్ ఆయన కొంచెం ఇరిటేషన్ వచ్చింది, అది కూడా వెళ్తుంది బెటా అన్నాడు. మరి ఇంకొక బెలూన్ అని అనగానే ఆయన ఒక మాట చెప్తాడండి, బ్యూటిఫుల్గా చెప్తాడు. నాయన, అది ఏ కలర్ ఉందో అని కాదు ముఖ్యము, ఏ కలర్ అయినా కూడా ఆ బలూన్ లోపల ఉన్న గ్యాస గాలియా దాంతో పైకి వెళ్తుంది తప్ప కలర్తోని కాదు. అంటే మనం కూడా నల్లగా ఉన్నామా, తెల్లగా ఉన్నామా, ఏ డ్రెస్ వేసుకున్నాము, బాగుందా, కాస్ట్లీదా, కోట్ వేసుకున్నామా, నేను అందరికీ బాగా కనిపిస్తున్నానా, అవన్నీ బెలూన్ కలర్స్. కానీ మన లోపల బెలూన్ లోపల ఎలాగైతే గ్యాస్ ఉందో మన మెదడులో ఏంటి జ్ఞానం అనేది ఉంటే అవి ఎత్తుకు ఎదిగినట్టుగా మనం కూడా జీవితంలో ఎత్తుతూ ఎదుగుతాం. కూడా శ్రద్ధగా విని ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందుతూ ప్రతి ఒక్కరు కూడా వీలు దొరికినప్పుడల్లా ఎక్కడికి వెళ్ళాలి? పక్కన మన ఇంటి పక్కన గుడి ఉందా? మీ ఇంటి పక్కన?